మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలో తల్లిదండ్రులను కోల్పోయిన మానసకు టీయూడబ్ల్యూజే మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు సిహెచ్ శ్రీనివాస్ పర్యవేక్షణలో దాతల నుండి సేకరించిన ఒకటి పాయింట్ మూడు ఏడు లక్షల ఫిక్స్డ్ డిపాజిట్ చెక్కును మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్, టీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు విరాహిత్ అలీలు అందజేశారు. ఈ కార్యక్రమంలో సిడబ్ల్యూసీ చైర్పర్సన్ నాగవాణి, టీయూడబ్ల్యూజే రాష్ట్ర నాయకులు అడ్డగోడ రాజేష్, శంకర్ గౌడ్, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు గంధశిరి రవి, జిల్లా ప్రధాన కార్యదర్శి గాడిపల్లి శ్రీహరి, జిల్లా నాయకులు ఆవుల యుగేందర్, ముఖేష్, మధు, విజయ్, పద్మం, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా చేయను నాకు నేను పోతా వస్తాను. ఫోటో.
బాగా చదవాలి నాన్న. ఇంతమంది నీకున్నారు మరి అందరూ సార్ ఉన్నారు, పెద్ద సార్ ఉన్నారు, అందరం ఉన్నాం.
మేడం అందరూ ఏంటంటే నీ మీద దృష్టి ఉంటుంది ఎప్పటికి.
చదివి మంచి ఎట్లా అంటే ఇక పట్టుదలతో చదవాలి నాన్న.
ఏం చేస్తాను ఈ అమ్మాయి?
ఏదైనా ఒక అద్భుతం చేయాలి, నేను కసి రావాలి నీకు. ఓకేనా? అంతా నీ మంచి. మహబూబాబాద్ జిల్లా కుర్వి మండలానికి చెందిన మానసకు ఇవాళ తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల యూనియన్ మహబూబాబాద్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో లక్ష ముప్పై ఏడు వేల ఆర్థిక సహాయం అందించడం నిజంగా మాకు చాలా గర్వంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఒక దురదృష్టకరమైన పరిణామం ఏంటంటే మానస ఇంత చిన్న వయసులోనే తన కన్నులను కోల్పోయింది. ఆదరించే వారు ఎవరు లేక పాపం అయోమయం చెందే పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి చైల్డ్ కేర్ సెంటర్ వాళ్ళు కావచ్చు, అట్లాగే మా యూనియన్, దీనికి తోడుగా మా జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి సుధీర్ సార్, మహబూబాబాద్ జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి సుధీర్ ఆర్ కేకన్ గారు నిలబడి ఆమె మొత్తం మనోధైర్యాన్ని అందిస్తూ పాపకి ఆమె విద్యకి ప్రోత్సహించడంతో పాటు ఆ ఆర్థిక సహాయాన్ని ఇవ్వడం జరిగింది. ఆ ఆర్థిక సహాయాన్ని కూడా అమ్మాయికి ఎనిమిది ఎనిమిదేళ్ల ఫిక్స్డ్ డిపాజిట్తో దాన్ని ఆ చెక్ అందించడం జరిగింది. అంటే ఆ ఫిక్స్డ్ డిపాజిట్ ఎనిమిది ఏళ్ళకి ఆమెకు రెండు లక్షల ఇరవై వేలు వస్తే కనీసం ఆ పాప అప్పటికి ఓ పంతొమ్మిది ఇరవై ఏళ్ళకు వస్తుంది. వారికి ఆ అమ్మాయికి కొంత సహాయపడుతుంది ఎడ్యుకేషన్కు, భవిష్యత్తుకు అని చెప్పి ఆ ఆ విజన్తోనే ఇచ్చిన మా జిల్లా కమిటీకి మహబూబాద్ శ్రీనివాస్ ప్రెసిడెంట్, అట్లాగే శ్రీహరి, మిగతా మిత్రులందరికీ నేను యూనియన్ తరఫున అభినందిస్తున్నాను. రాష్ట్ర కమిటీ తరఫున భవిష్యత్తులో ఇలాంటి సామాజిక కార్యక్రమాల్లో ఈ జిల్లా ముందుండాలి. ఇప్పటికే చాలా కార్యక్రమాల్లో ఈ జిల్లా ఇలాంటి ముందుకెళ్తుంది. ఈ మొత్తం వ్యవహారానికి మొత్తం తోడుగా మంచి ధైర్యంగా నిలబడి లోకల్గా అన్ని పోలీస్ అధికారులతో అమ్మాయికి పూర్తిగా ఆత్మవిశ్వాసం పెంచేలా ప్రోత్సహిస్తున్నటువంటి మహబూబాద్ జిల్లా ఎస్పీ గారికి మా యూనియన్ తరఫున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.